कैसे लग रहे अभी गवर्नमेंट?
कुछ भी अच्छा नहीं लग रहा है, अच्छा नहीं लग रहा।
अच्छा नहीं लग रहे? हाँ, क्यों?
हम्म।
नहीं, वो घरा दे तो बोले घरा नहीं, हमें गरीब ऑटो वाले उनके मुंह में माटी डाले, कुछ भी नहीं है।
हाँ। हाँ।
बहुत छोटे छोटे बच्चे हैं, हम लोग को क्या भी नहीं, घरों में काम कर लेके
ऑटो चलाने गिराकी नहीं हो रही, वो
गिर हाँ।
जीते हमें।
बस लगाए थे, वो खाली जा रहे आ रहे।
वो केसीआर रहे जब मदद करे, बहुत मदद करे लोगों को, पिंचनी टाइम को डाले, सब कोसा भी टाइम पे करे उन्होंने।
हाँ। हम्म। हाँ।
कर तो बोले सो कामा पूरे करके गए उन्होंने।
हाँ।
फिर उन्होंने चाना बोल के ये चाहिए हमारे।
अच्छा, अभी आना है?
अभी उन्होंने चाना
नो, ओके। एमपी इलेक्शन कौन जीते इधर?
केसीआर ही।
केसीआर है।
पक्का उनको हमारा वोट।
अच्छा, करीमनगर में एमपी इलेक्शन में कौन जीतते?
हाँ, विनोद कुमार जीते उन्होंने करीमनगर में उन्होंने चाहते कैसा भी हमारे को उन्होंने छोना, केसीआर ही छोना।
करीमनगर में। हाँ।
ఫ్రీ అన్నారు నిన్న, బ- ఆడ ఆడ బదలు తెచ్చి తీసుకున్నా, వెయ్యి రూపాయలు పెట్టి తీసుకున్నా, ఏది ఫ్రీ లేదు.
हाँ।
కరెంటు బిల్ సుతా వస్తుంది.
గ్యాస్ ఫ్రీ అని అన్ని లింకులు పెట్టిండు,
ఆ, కరెంటు ఈ నెల నుంచి
हाँ।
కానీ ఏం లింకులు
ఫ్రీ అన్నారు, అంతా
हम्म।
చక్కగా అయితలేవు, ఏమైతలేవు.
ఫ్రీ అన్నారు, ఏది వస్తలేదు మేడం.
हाँ।
బిల్లు కట్టొచ్చినాం మేము.
हाँ।
कोटा जला लिए, कोटा दला लेके मुहा में गरीबों को मुहा मुहा में मट्टी
ఈ గ్యాస్ ఫ్రీ అన్నారు, అది అన్నారు, అన్ని లింకులు పెట్టిండు. ఆధార్ కార్డులు
हाँ।
डालिए।
కావాలి, సర్టిఫికెట్లు కావాలి, ఇన్కమింగ్ సర్టిఫికెట్లు కావాలి, అవి కావాలి.
ये केसीआर रहते तो जरा दूसरा।
केसीआर गवर्नमेंट कैसे, ए, ए गवर्नमेंट कैसे?
కేసీఆర్ గవర్నమెంట్ వస్తే ఆ పథకాలని ఈ పథకాలని, ఈ- ఈ కార్డులు కావాలి, ఆ కార్డులు కావాలి, ఈ కార్డులు కావాలని ఆయన ఏమి ఇబ్బంది పెట్టలే.
ए, क्या भी अच्छा नहीं।
हाँ।
ఆ, ఈయన వచ్చి ఇది మార్చేయాలి, ఈ మార్చేయాలి, ఈ కార్డు కావాలి, ఆ కార్డు కావాలని అన్ని గందరగోళం చేసి ఆ మొన్న అప్లికేషన్లు తీసుకొని రోడ్లంతా పారేసుకొని తీసుకుపోయారు.
हाँ।
ఏం చక్కగా చేసిర్రు.
हाँ।
వచ్చి ప- మా ముఖాలు కొట్టిండ్రు. ఓటని మా ఇళ్ళల్లో వచ్చి, మా గుడిసెలల్లో వచ్చి, మా ఇళ్ళల్లో వచ్చి మా ముఖం కొట్టిర్రు. కానీ మాకేం మంచిగా చేసిపోలేదు.
हाँ।
మస్తు ఎడుతున్నాం. మా పిల్లలకి ఏం లేదు. గవర్నమెంట్ బడి చదువుకొని వస్తారు. అప్పుడు ఓట్ల ముంగటేమో మా ఇళ్ళల్లో వస్తారు, ఓట్లు అయిపోయినాక ఏమో మీ మేమంతే లెక్కనే లేదు. కేసీఆర్ సాహెబ్ మంచిగా బతకాలి, ఆయన కడుపు చల్లగుండా గవర్నమెంట్ బడిలో అన్నీ మంచిగా చేసిండు, ఏది చెయ్యని లేదు. పిల్లల చదువు, మా లైఫ్ పోతే పోయింది కానీ మా పిల్లల చదువు కోసం అయితే మస్తు చేసిండు ఆయన. అసంటి మనిషి రావాలంటే రావాలి మళ్ళీ.